డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని చిత్తూరు జిల్లా కుప్పంలో జన సైనికులు ఘనంగా నిర్వహించారు. ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో పవన్ కళ్యాణ్ పేరుతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, చుడా చైర్మన్ డాక్టర్ సురేష్, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నరేష్ నేతృత్వంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి బైక్ ర్యాలీతో అడవి బూదుగూరు గ్రామానికి చెందిన జనసేన జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
ఉదయించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా, సూర్యుని చూసే రాష్ట్రంగా పేరుగాంచిన మన రాష్ట్రాన్ని వెలుగు నుంచి అంధకారం వైపు, అభివృద్ధి నుంచి వినాశం వైపు, మంచి నుంచి చెడు వైపు తీసుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత నైరాశ్యం నుంచి ఆశ వైపు ఎదురు చూస్తా ఉందంటే, మన రాష్ట్రం అంధకారం నుంచి వెలుగు వైపు నడుస్తూ ఉందంటే, వినాశనం నుంచి విజయం వైపు నడుస్తూ ఉందంటే దానికి ప్రధానమైన కారణం ముగ్గురు. అందులో ఒకటి నరేంద్ర మోడీ గారైతే, రెండు చంద్రబాబు నాయుడు గారైతే, మూడు
పిఎస్ఎం మునిరత్నం అన్న గారికి, అదేవిధంగా డాక్టర్ సురేష్ అన్న గారికి, వైద్యం శాంతారాం అన్న గారికి, రెస్కో చైర్మన్ మన ప్రతాప్ గారికి, రాజ్ కుమార్ అన్న గారికి, బీజేపీ తులసినాథ్ అన్న గారికి, వీరందరూ కూడా కూటమిలో ఈ రోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్న కొంచెం గొప్పగా చేసుకోవాలని వారు నిండుగా వచ్చి మా పవన్ కళ్యాణ్ ఆశీర్వదించాలని ఈ రోజు పూజా కార్యక్రమం కేక్ కటింగ్ వచ్చి ఇక్కడ మమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఘనంగా జన సైనికులకి విషెస్ చెప్తూ వారు ఈ కార్యక్రమం చేసిన ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పేదల పెన్నది ఆపద్ బాంధవుడు, అది ఏ స్థాయికైనా, అది చిన్న స్థాయి అయినా పెద్ద స్థాయి అయినా కష్టాల్లో ఉన్నాను అంటే ఆదుకునే ఏకైక వ్యక్తి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు జన్మదినాలు ఇంకా వంద వంద సంవత్సరాలు ఇలాగే ఆయన ఎన్నో పుట్టినరోజులు ఆనందంగా ఆరోగ్యంగా జరుపుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా యావత్ దేశానికి కూడా ప్రజలకి ఎక్కడైతే కష్టం ఉంటుందో.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జన సేనాధిపతి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా కుప్పం నియోజకవర్గంలో జన సైనికులందరూ కూడా కలిసి కూటమి నాయకుల ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. మాకంతా కూడా చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయనకున్నటువంటి ప్రజాదరణ, క్లిష్ట సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదుకున్న విధయ విజయం విధానం ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఆయన యొక్క క్యారెక్టర్ని మహోన్నత స్థాయికి తీసుకోపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల విధ్వంస పాలన తర్వాత కుంగిపోతున్నటువంటి రాష్ట్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా పొలిటికల్ నాయకత్వానికి ధైర్యం చెప్పడానికి ఆ రోజు గౌరవ.